ఈ వీడియోలో తిరుప్పావై 26వ పాశురం భావంతో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మాలే మణివಣ್ణ మార్గళి నీరాడువాన్ మేలైయార్ సేయ్వనగళ్ వేండువన కేட்டிయేల్ ஞாலத்து எல்லாம் நடுங்க முரல்வன பால்வண்ண உண்ணத்து உன் பாஞ்சசன்னியமே போல்வண்ண செங்கம்கள் போய்ப் பாடுடை யனவே சாலப் பெரும் பறையே பல்லாண்டு இசைப்பாரே கோல விளக்கே கொடிய விதானமே ஆலி நிலையாய் అరుళేలో రెంబావాయ్. ఆశ్రయించిన వారి యందు అధికమగు ప్రేమను గలవాడా, ఇంద్రనీల సమన్విత మాణిక్యవర్ణము కలిగిన వాడా, మార్గశిర మాసమునందు స్నానవ్రతమును ఆచరింపదలచితిమి. మా పూర్వీకులును ఈ వ్రతమును ఆచరించి ఉన్నారు. అందులకై అక్కరయగు పరికర విశేషములను నీవు దయ ఉంచి ఆకర్ణించినటులైనచో తెలిపెదము. ఈ భూమండలం అంతటికిని వణుకును కలిగించునటుల పెద్ద ధ్వని నొసగడి క్షీరము రీతిన స్వచ్ఛమైన శ్వేతవర్ణము గల నీ యొక్క పాంచజన్య శంఖమునే పోలినటువంటి అనేకములైన శంఖములు కావలయును. మంగళకరములైన గానములను ఆలపించడి గాయకులు కావలెను. ఒక మంగళకరమైన దీపము కావలెను. పెద్ద గరుడధ్వజమును విశాలములైన చాందినీలును కావలెను. ఇవన్నీయును నీవు ప్రసాదింపగలిగినవే. లోకములన్నిటినీ ఉదరమందు దాల్చి ఒక లేతనైన వటపత్రముపై శయనించిన నీకు చేతగానిది ఏమున్నది తండ్రి? అనుగ్రహించుమా.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.